హాయ్ అండి, welcome to Preethi channel. ఈరోజు నేను మన వీడియోలో చూపించబోయే రెసిపీ బ్రెడ్ ఆవడండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి ప్రీతి ఛానల్లోకి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Video last వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వెడల్పాటి బౌల్లో ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగును బాగా గిలకొట్టుకోవాలండి, మజ్జిగ కవ్వంతో కానీ బీటర్తో కానీ. బాగా స్మూత్గా పెరుగంతా కూడా మనకి గిలకొట్టుకున్న తర్వాత చూసారు కదా, ఇప్పుడు ఈ పెరుగులో కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్టు వేసుకొని ఈ మిశ్రమాలన్నీ పెరుగులో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఎంత బీట్ చేస్తే మనకు అవన్నీ కూడా ఫ్లఫీగా బాగా ఉంటుంది, అన్నీ పీల్చుకుంటా. ఇప్పుడు నాన్ స్టిక్ కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఆవాలు, కొంచెం పచ్చిమిర్చి రెండు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు మిశ్రమాన్ని మనం ముందుగా మిక్స్ చేసుకున్న మజ్జిగ పెరుగు మిశ్రమంలో వేసుకొని కలుపుకోవాలి. ఇంకేముందండి, చాలా సింపుల్ అండి. బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ ఇలా చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి. ఇంకా అసలు సమ్మర్ స్పెషల్ కదా, మనం ఇంట్లో అన్నీ కూడా ఇలా చేసి పెట్టచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఈ మిశ్రమంలో కొంచెం కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. రెడీ అయిపోయింది పెరుగు ఆవడకి పెరుగు. ఇప్పుడు మనం కడ నాన్ స్టిక్ పాన్లో కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి అంతా టాస్ చేసి అప్లై చేసుకున్నాక బ్రెడ్ స్లైసెస్ను ఈ నాన్ స్టిక్ కడాయి మీద వేసి ఫ్రై చేసుకోవాలి. బాగా క్రిస్పీగా కాలే వరకు ఫ్రై చేసుకోవాలి. మాడింది అనుకోనవసరం లేదండి, ఇది ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ ఉంటుంది. మనకి ఆవడకు కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా కాల్చుకున్న బ్రెడ్ని తీసుకొచ్చి వెడల్పాటి గిన్నెలో వేసుకొని ఆ బ్రెడ్ మిశ్రమం పైన మనం పెరుగు గిలకట్టి తాలింపు వేసుకున్నాం కదా పెరుగు ఆవడకి, ఆ పెరుగు ఆవడలో ఉన్న పెరుగు మిశ్రమాన్ని తెచ్చి ఇందులో వేసుకోవాలి. దాంట్లో అయినా బ్రెడ్ డిప్ చేయొచ్చు, కానీ ఇలా వేసుకుంటే బ్రెడ్ స్పైసీగా క్రిస్పీగా కొంచెం పెరుగు ఆవడ తగులుతూ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా సూపర్ అనాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఈ రెసిపీ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you.